మీరేం వడ్డిస్తున్నారండి?
తాంబూలం అండి.
తాంబూలమా?
హాయ్ అండి, నమస్తే అండి. తాంబూలం వడ్డిస్తున్నానండి ఈరోజు.
అవునా? సరే అప్ప, వడ్డించప్ప.
Thank you, thank you very much.
దేనికో thank you?
మీరు వీడియో తీసినందుకు.
ఓహో, మీరు కూడా ఫేమస్ అయిపోయారబ్బా. విమలా వాళ్ళ ఇంటి ఆయన విజయవాడలో అడిగిరంటబ్బా, విమలా వాళ్ళ హస్బెండ్ కదా మీరు అని చెప్పినామా మీ ఇంటైనా? మీ ఇంటి ఆయన ఖుషి అయిపోయిందమ్మా. ఏమ్మా, మీరు ఆశ్రమంలో జాయిన్ అయ్యకొచ్చారా? ఏమ్మా మీ పేరు?
కన్యాకుమారి అమ్మా.
కన్యాకుమారి, బాగుందమ్మా మీ పేరు.
కన్యాకుమారి.
బాగుంది. నచ్చిందమ్మా ఆశ్రమం మీకే?
సంతోషంగా ఉందమ్మా.
సంతోషంగా ఉంది. ఇప్పుడే వచ్చారు కదా?
ఇప్పుడే వచ్చినాం కదా.
ఇంకా జాయిన్ కాలేదు.
ఏదో చూస్తానే తెలిసిపోతుంది.
చూస్తానే తెలిసిపోతుంది. సరే.
పెట్టేస్తాం.
ఇప్పుడు భోజనం చేయండి. భోజనం చేసిన తర్వాత భోజనం కూడా నచ్చితే మళ్ళీ డిసైడ్ చేసుకోండి, చేరదామా వద్దా అని. ఓకే. చిలక నవ్వు.
ఇంట్లో ఒంటరి జీవితం, నవ్వడమే లేదు, ఎవరు మాట్లాడేవాళ్ళు.
అయ్యో, నా బంగారు తల్లి.